Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తంత్రి Vennampally Nishant Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
మహాదేవ.
మనకు సాధారణంగా ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నాము, ఎవరైనా కొంచెం ఫేమస్ అవుతున్నారు అని అంటే, ఏదైనా కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నారు అని అంటే వాళ్ళు ఎక్కువగా హైలైట్ అయిపోతున్నారు.
అవును.
తెలియకుండా సోషల్ మీడియాలో ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. ఇది మానవుల వరకు పరిమితం అయితే ఓకే, కానీ దేవుళ్ళ విషయంలో కూడా ఈ మధ్య కాలంలో ఇలానే జరుగుతుందండి.
అవును.
అయితే వారాహి అమ్మవారు మీకు అర్థమైపోయే ఉంటుంది నేను చెప్పకుండానే. అంటే కొంతమంది పేరు ఏదైనా అమ్మవారి పేరు కానీ స్వామివారి పేరు కానీ తీయటం వల్ల, లేదు ఒక దగ్గర మొక్కుకుంటే బాగా కోరిక నెరవేరుతుందని చెప్పటం వల్ల అలా దేవతలు కూడా ఎక్కువగా మన ముందుకు రావటం అనేది జరుగుతుంది. వాళ్ళ మహిమల గురించి తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కానీ మన పురాణాల నుంచి తీసుకున్న, శాస్త్రాల నుంచి తీసుకున్న వారాహి అమ్మవారు కూడా లలితా అమ్మవారి పరివార దేవతగా ఉన్నారు అని చెప్పి మనకు తెలుస్తోంది. అసలు ఏంటి, ఎందుకని అమ్మవారు గుప్తంగా ఉన్నారు ఇన్ని రోజులుగా, ఇప్పుడే ఎందుకు ప్రచారంలోకి వచ్చారు? ఇప్పుడు మనకి ఎలాగో ఆషాఢ మాసం రాబోతుంది, ఆషాఢ మాస ప్రారంభ దశల్లోనే వారాహి నవరాత్రులు కూడా రాబోతున్నాయి. అసలు నిజంగా ఈ అమ్మవారిని ఆరాధించకూడదు అని కొంతమంది చెప్తున్నారు, లేదు ఆరాధించవచ్చు అని కొంతమంది చెప్తున్నారు. అసలు ఏంటండి ఆ విశేషాలన్నీ కూడా సవివరంగా వివరించండి.
సంతోషం తల్లి. ఇందాకే మీరు ఒక మాట అన్నారు, గుప్తంగా అని.
అవును.
గుప్త అంటే అర్థమే రహస్యము తల్లి. గుప్త అనే వాటి అర్థాలే రహస్యం. ఎందుకనంటే భూమిలో కొన్ని ఉంటాయి, వాటిని కూడా మనం గుప్త నిధులు అని అంటాం. అంటే రహస్యంగా ఉండేది ఏదైనా గుప్త నవరాత్రులు, గుప్త నిధులు, గుప్త వారులు, గుప్త యోగులు, అలా ఉంటుంది వాటి తత్వాల పేర్లు. కాకపోతే చాలామంది ఇప్పుడు చెయ్యకూడదు అని చెప్పేసేసి అని కొంతమంది కొంతమంది చెయ్యాలని అంటున్నారు. కానీ శాస్త్ర విధి అయితే ఒకటి ఉంది తల్లి. మీకు తెలిసి సంవత్సరంలో ఎన్ని నవరాత్రులు వస్తాయి?
నాలుగు.
ఏమేమిటివి?
వసంత నవరాత్రులు, శరన్నవరాత్రులు, ఇంకా రెండైతే అంత వాడుకలో లేవు. ఇప్పుడు కొత్తగా మనం వారాహి వింటున్నాము అంతే.
వాడుకల్లో లేకపోవడం కాదు తల్లి, ఇది ఏంటంటే పూర్వము నుంచి ఉన్నాయి, పూర్వము నుంచి ఉన్నాయి. కాకపోతే ఏంటి అని అంటే వాస్తవానికి సోషల్ మీడియా ద్వారా కొంతమంది సెలబ్రిటీస్ వల్ల ఇవి బయటకు వచ్చాయి. ఇవి గుప్తంగా ఉండేటివి ఎప్పటికీ. కాకపోతే వారాహి నవరాత్రుల్లో కేవలం వారాహి కాకుండా ఇంకో నవరాత్రులు కూడా జరుగుతాయి. అవి తెలుసా మీకు?
ఈ నవరాత్రుల్లో
ఈ నవరాత్రుల్లో ఇంకో దేవి నవరాత్రులు కూడా వస్తాయి.
ఎవరండి?
శాకాంబరి నవరాత్రులు అంటారు. విన్నారా మీరు ఎప్పుడైనా శాకాంబరి ఉత్సవాలు అనే పేరు విన్నారా?
విన్నా.
ఎన్నో ఆలయాలలో శాకాంబరి ఉత్సవాలు అనేటువంటివి చేస్తారు.
ఓకే, అసలు ఎవరు ఈ శాకాంబరి?
శాకాంబరి కూడా కూష్మాండ దేవతాధికి అధిపతి.
అంటే గుమ్మడికాయలని అంటాం మనము.
అవును.
కాకపోతే వాటిని కూడా అమ్మవారి సత్స్వరూపాలు. ఇది కూడా ఏంటి అంటే పార్వతీదేవి కృ కృ- కృతత్స్వరూపంలో ఉన్నప్పుడు శాకాంబరి అవతారం ఎత్తింది. మనం మొదలు వసంత నవరాత్రులు ఎందుకు చేస్తాము? లలిత, షోడశి, వనదుర్గికి చేయాల్సింది వసంత నవరాత్రులు ఆచరించే విధితత్వం. రెండవది ఆషాఢ మాసంలో శాకాంబరి దేవి. శాకాంబరి అంటే ఎవరు? పాడి పంటలు.
ఓకే.
విన్న పాడి పంటలు వాటికి అధిమూల దేవత. ఎందుకంటే శాఖం ఉంటేనే అందరూ నాన్ వెజ్లో తినేటి వాళ్ళు లేరు కదా. శాఖలు అందరూ నాన్ వెజ్ అనుకుంటారు, కానీ ప్రతి ఒక్క శాఖములో కూరగాయలలో ఒక్కొక్కరికి ఎన్నో కావాల్సినటువంటి ఆ, ఏమంటారు వాటిని ఇంగ్లీష్లో మీరు సి విటమిన్, విటమిన్స్ ఉంటాయి కదా, ఆ పోషకాలు అనేటువంటివి మనకు అందింపజేస్తారు.
దేని గురించి? ఓ ఓకే, మనకు కావలసిన పోషకాలన్నీ కూడా.
కూరగాయల్లో అంతటి పోషకాలు కూడా మనకు ఉంటాయి. అవునా? అందుకోసము శాకాంబరి ఉత్తర ఉత్సవాలు చేసేది రాత్రి కాలంలో తంత్రము నేర్చుకున్న వాళ్ళు, తంత్ర విధిలో ఉండేటువంటి వారు వారాహి నవరాత్రులు ఇప్పటి నుంచి కాదు, మన పూర్వీకుల నుంచి కూడా ఆచరింప చేయడానికి వస్తూ ఉన్నారు. కాకపోతే మీరు విన్నారో వినలేదో, పూర్వము కాశీ క్షేత్రంలో కిరాతక వారాహి ఆలయం బయటపడ్డది. ఆలయం బయటపడ్డంత వరకు ఎవ్వరికీ తెలియదు వారాహి ఆలయం కాశీ క్షేత్రంలో ఉంది అని.
అంటే ఇప్పుడు అక్కడ క్షేత్రపాలికగా ఉన్న ఆలయం అదేనా?
క్షేత్రపాలిక అదే. క్షేత్రపాలిక బయట కనిపించే రూపం వేరు, అసలైన రూపము లోపల గుహల్లో కిరాతక రూపంలో ఉంటుంది. అసలైన విగ్రహము అది ఎవ్వరికి దర్శనమివ్వదు. పొరపాటున దర్శించుకున్న ఆ మనిషి ఎలా తయారవుతాడో కూడా తెలియదు.
ఓకే.
మీ ఇంకో విషయం చెప్తున్నా, వారాహి నవరాత్రులు ఆచరించే వాళ్ళు ఎవరైనా సరే ఆచరించాలంటే సంవత్సరానికి వచ్చే నాలుగు ఆచరించాలి. ఏది? వసంతము, ఆషాఢము, శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే శ్యామలాదేవి నవరాత్రులు. శ్యామల ఈ నాలుగు ఆచరించిన వారికి సంపూర్ణమైన యోగ్యత అనేది ఇస్తుంది. కాకపోతే ఇంకొకటి, ఈ నవరాత్రులు ఆచరించేటప్పుడు ఐదు విధానాలు ఉన్నాయి తల్లి.
ఏంటండి?
మనకు వేదమే చెప్పింది, సత్యవా ఏతే మహాయజ్ఞ సతతి ప్రతాయంతే తతి సతతి సంతిష్టంతి దేవయజ్ఞం, పితృయజ్ఞం, బ్రహ్మయజ్ఞం, మనుష్యజ్ఞం, భూతయజ్ఞ. ఈ ఐదు ఈ ఐదు యజ్ఞాలు ఎవరైతే ఆచరిస్తారో వారి ఇంట్లో ప్రతి ఒక్క అమ్మవారి సత్స్వరూపాలు నివసిస్తాయి అనేటువంటిది శాస్త్రం ఉంది. మీరు లలిత చదువుతారా తల్లి?
లేదు.
పోనీ ఎప్పుడైనా విన్నారా లలిత?
వింటున్నా.
అందులో పంచయజ్ఞ ప్రియ అనే ఒక శ్లోకం కూడా వస్తుంది మనకు. ఈ పంచయజ్ఞాలే ఈ ఐదు ఈ ఐదు యజ్ఞాలు. ఈ ఐదు యజ్ఞాలంటే ఏంటనుకుంటున్నారు?
దేవయజ్ఞం, మనం ఇంట్లో నిత్యంగా దేవుడికి చేసే దీపారాధన కానివ్వండి, మనం ఇంట్లో దేవతార్చన యథావిధిగా అయితే ఆచరిస్తామో అది ఖచ్చితంగా ఆచరింప చేయాలి.
దేవతారాధన. హ్మ్.
అది దేవయజ్ఞం. బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే ఏంటి?
హ్మ్.
ఏ దేవాలయంలోనైనా సరే యజ్ఞయాధికాలు, మన ఇంట్లో అయినా చండీ హోమాలు కానివ్వండి, లేకపోతే శ్యామల హోమాలే కావచ్చు, వారాహి హోమాలే కావచ్చు, ఇలా ఏ హోమాలు వస్తాయో ఆ హోమాలు నిత్యంగా ఆచరించేది.
ఆ! ఓకే.
మూడవది మనుష్యజ్ఞము. మనుష్యజ్ఞం అంటే మనుషుల్ని తీసుకుపోయి హోమంలో వేసేది కాదు తల్లి.
హ్మ్. ఓకే.
మనకు వేదంలో దీనికి ఇంకో అర్థము ఉంది. అతిథి దేవో భవ. మనిషిని అతిథిలాగా చూసి స్వీకరించి కూర్చోపెట్టి వాడికి కావాల్సిన భోజన సదుపాయాలు చూసి వస్త్రాలు కూడా వారికి అర్పించాలి.
హ్మ్. ఆహా!
మనుష్యజ్ఞము విన్నారా? నాలుగవది పితృయజ్ఞము.
హ్మ్.
తండ్రి ఎప్పుడైతే మరణిస్తాడో ఖచ్చితంగా ప్రతిరో ప్రతిరోజు కాదు, నెల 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 చేసేటువంటి పిండ యజ్ఞాలు, సంవత్సరానికి చేసే పిండు కార్యక్రమాలు, తర్వాత అమావాస్య రోజున తల్లిదండ్రులకు సూర్యుడు ఉదయించే క్రమంలో పితృతర్పణాలు వదలాలి.
హ్మ్. ఓకే.
పితృయజ్ఞము అంటారు ఇది. ఆఖరిది భూతయజ్ఞము.
హ్మ్.
భూతయజ్ఞం అంటే మీకు తెలిసిందేంటి తల్లి? ఏదో భూత ప్రేత పిశాచాలు అనుకుంటారు ఇక్కడ, కానీ కాదు తల్లి.
అంతే.
భూతయజ్ఞం అంటే యక్ష్యాధిక శునకాధి రూపాలు, అంటే పక్షులు, కుక్కలు, ఆవులు ఇవి ఉంటాయి.
హ్మ్. ఆహా!
ఎందుకనంటే ఒక చిన్న విషయం అడుగుతమ్మా, ఒక ఆవు ఉంది, మన ఇంటికే వచ్చింది, నాకు ఒక రూము కావాలి అని అడుగుతుందా?
హ్మ్. అడగదు.
పోనీ రూమ్లో ఒక బెడ్ కావాలి అని అడుగుద్దా? ఏసీ కావాలి, పంచభక్ష పరమాన్నాలు కావాలనేవి ఏవైనా, కుక్కైనా పక్షి అయినా ఏవైనా అడుగుతుందా?
ఆ! అడగదండి.
ఏది కూడా నోరు తెరిచి అడగదు, అడగలేదు.
అవును. అవును.
మనం ఏం చేస్తాము? మనలో ఉన్న దాంట్లో నుంచి వాటికి కాస్త భోజనం, దాని కడుపు నిండడమే భూతయజ్ఞము అంటారు తల్లి.
హ్మ్. అంటే నోరు లేని జీవాలన్నింటికి, ప్రాణంతో ఉన్న జీవాలన్నింటికి మనం వాటికి కావాల్సిన సదుపాయాలు కల్పించటం.
ఇవి సదుపాయాలు కదిలించాలి. అలా మనం వాటికి అప్పజెప్పినప్పుడు అవి ఎప్పుడైతే స్వీకరిస్తుందో ఆ స్వీకరించడం వలన మనలో ఉండేటువంటి కృత్సాధిక దోషాలు కూడా నివారణ అవుతాయి.
హ్మ్. అంటే అండి?
కృత్సాద్ అంటే హరిషడ్ వర్గాలు ఐడియా ఉందా తల్లి?
హ్మ్.
కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్య అనేటువంటి దోషాలు ఉంటాయి.
హ్మ్.
అట్టి దోషాలు కూడా నివారణ అవుతాయి.
ఓకే. ఓకే. అంటే తెలిసి తెలియక మనం ఇలాంటి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. తెలిసి కొన్ని, తెలియక కొన్ని.
చేస్తూనే అవును,
అటువంటి వాటికి మనం నిత్యం చేసే ఇలాంటి క్రతువుల వల్ల దోష పరిహారణ.
దోష పరిహారం పోతుంది. ఈ నాలుగు నవరాత్రులు చేయాలంటే, ఎందుకంటే వారాహి నవరాత్రుల్లో కిరాతిక వారాహి, చాండాలి వారాహి, ముక్తి వారాహి అని మూడు మొత్తం ఉగ్రరూపం, ఉగ్ర రూపాల్లో ఉంటాయి.
హ్మ్. మూడు రూపాలు. ఓకే. హుహు.
అక్కడ ఆచరించే విధానాలు తేడా కొడితే పూర్వంలో ఏంటంటే తంత్ర విధులతో సహా రక్తం కక్కి మరణించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
లోపం వచ్చినందుకే, కేవలం పూజలో లోపం వచ్చినందుకు.
పూజలో లోపం వచ్చినందుకు.
కాకపోతే ఇక్కడ ఏం చేయాలి, మీరు వారాహిదేవి విగ్రహాన్ని పెట్టండి, వారాహిదేవి ఫోటో కూడా పెట్టండి, వాటికి శాఖ కూరగాయలతో మాల తయారు చేసి వేసి శాకాంబరి రూపంలో కొలవండి. అప్పుడు మన సాత్విక రూపంలో ఉంటుంది, సాత్విక ఆహారంలో ఉంటుంది.
సాత్వికంగా.
అమ్మవారికి ఈ రకంగానే చెయ్యాలి ఉన్నది తంత్ర విధిలో ఉన్నది, కానీ శాక్తేయ పరంగా లేదు. శాక్తేయం అంటారా, శాక్తేయధికం అనేది వామాచారానికి దక్షిణాచారానికి సంబంధించింది కూడా. శాక్తేయం అనేటువంటిది అమ్మవారి సత్స్వరూపాలకు ఉండేటువంటి ఒక విధానమైన ఆచారము, శాక్తేయాచారం.
ఓకే.
విన్నారా? ఈ శాక్తేయాచారాన్ని మనం ఎప్పుడైతే ఆచరిస్తామో వారిలో ఉండేటువంటి సకల దరిద్రాలను కూడా తొలగించి తల్లి యొక్క ఆశీర్వచనము కుమారుడికి కానీ కుమార్తెకి కానీ దక్కుద్ది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన ఈ మూడు ఉగ్ర రూపాలు కాబట్టి శాకాంబరి రూపంలో ఆరాధించవచ్చు. అంటే అది ఉపాసనా పరుల ఎవరైనా కూడా ఆరాధించవచ్చు మా బోటి వాళ్ళు.
ప్రతి ఒక్కరూ శాకాంబరి రూపంలో ఎవరైనా ఆచరించవచ్చు తల్లి. ఉపాసకులు ఆచరించాలంటే ఉపాసకుడు ఆచరించేది మీకు చెప్పడు, ఎలా చేయాలో కూడా చెప్పడు, విధి తత్వం విధి అని చెప్పేవాడు ఒక్కలేడు.
చెప్పరు, చెప్పరు.
విన్నారు? ఎందుకనంటే ఒకవేళ చెప్పిన దీనికి ఇంకో విధానం ఉంది. అమృతవచనం మహాపాపము అంటే అర్థమైందా తల్లి?
అంటే ఎలా?
అమృత వచనం మంచి చెప్పడము మహాపాపము.
అదేంటండి?
అమ్మ ఇప్పుడు నేను నీకు చెప్పా తల్లి, నేను చెప్పింది నువ్వు ఆచరించలేదు. ఆచరించకపోయేసరికి పాపం ఎవరికి వచ్చింది?
చెప్పిన వాళ్ళకి వస్తుందా?
అవునమ్మా.
ఓ, అంటే మంచికి పోతే చెడెదురైంది అన్నట్టు ఇదేనేమో.
విన్నారా? వెరీ గుడ్, కరెక్ట్ చెప్పారు. మంచికి పోతే చెడు, కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే ఎయిటీ పర్సెంట్ నాకు వస్తుంది, ట్వంటీ పర్సెంట్ ఆచరించినందుకు నీకు వస్తుంది.
ఓకే. అంటే ఏ పని చేసినా అది మాట మాట్లాడినా ఆచితూచి అడుగు వెయ్యాలనటం ఇదే అన్నమాట అర్థం.
ఇదే వేయాలి. మీకు ఇందులో ఇంకో చిన్న రహస్యం చెప్తే, ఇప్పుడు ఒక కుమారుడు ఉన్నాడు, తల్లి చెప్తుంది, ఎరా నాన్న అటు పోకు, ముళ్ళులు ఉన్నాయిరా నాన్న అని చెప్పేసి అంటారు.
చెప్పండి. అవును.
ఈ పిల్లవాడు ఏం చేస్తాడు? పోతాడు, దాన్ని తొక్కేస్తాడు.
<chuckles>
ఏమైంది? రక్తం వచ్చింది, కాస్త నొప్పి అనుభవించింది. కానీ ఈ తల్లి ఎంత మనసు క్షోభపడుతూ ఉంటుంది.
అల్లాడిపోతుంది.
ఒక తల్లిగా అయ్యో చెప్తే వినలేదే నాయన అని ఒక తల్లి కొడుకు రక్తం చూసేసరికి కలకల అల్లాడిపోతూ ఉంటుంది. కానీ ఇక్కడ మనం చేసి చెయ్యక జరిగినటువంటిది కూడా ఆ తల్లి కూడా అక్కడే అల్లాడిపోతూ ఉంటుంది తల్లి. ఎందుకనంటే తల్లి అనేటువంటి స్త్రీ రూపం ఏదైనా చల్లగా చూస్తుంది. తండ్రి అనేటువంటి వాడు నాలుగు మాటలు మనల్ని శిక్షించినా ఏది చేసినా తల్లే.
అవును. తల్లి.
అవునా? మనకు దీంట్లో గణపతి ఎవరు? మహానుభావుడు గణపతీశ్వరుడు ఒక చిన్న స్లోగన్ చెప్పాడు తల్లి మీద.
అవును.
ఏంటి అనంటే మాతా పితృ సదయుక్తన్న దైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలజ్ఞేయం మాతా వందనతాం సదా అన్నారు. అవునా?
హ్మ్.
గణపతి ఎప్పుడు ఆ సిద్ధిబుద్ధి వివాహం చేసేటప్పుడు భూమండలాన్ని ఎవరైతే తిరిగి వస్తారో వారికి ప్రథమ పూజ్యుడైనటువంటి బిరుదు, రెండవది సిద్ధిబుద్ధితో వివాహం చేస్తాము అని అంటారు.
ఆ!
అలా వెళ్ళేటప్పుడు వాడికి ఏం చేయాలనో గణపతికి అర్థం కాక సుబ్రహ్మణ్యేశ్వరుడు వెళ్ళిపోతాడు.
హ్మ్. వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయేసరికి గణపతి అక్కడే ఉండేసేసి ఆలోచించి, ఎలకతో నేను అంత దూరం పోలేను, నేను కష్టపడుతూ ఉంటా, ఎలా ఎలా అని ఆలోచించి అప్పుడు అన్నాడు, మాతా పితృ సదయుక్తం, తల్లిదండ్రులే దేవుడితో సమానం.
అవును. దేవుడితో సమానం. హ్మ్.
నా దైవం పితృమర్చయేత్, దేవుడికి దండం పెడుతూ తండ్రిని మర్చిపో మాకు.
హ్మ్. హ్మ్.
నా దైవం పితృమర్చయేత్ సర్వతీర్థ ఫలజ్ఞేయం అంటే తీర్థము అంటే మనం తాగే తీర్థాలు కాదు, ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా మాతా వందనతాం సదా, ఒక్క తల్లికి నీవు ఎప్పుడైతే నమస్కరిస్తున్నావో ఆ నమస్కరించడం వలన నువ్వన్ని తీర్థాలకు కూడా పోయి వచ్చిన వాడివే.
నదులు పవిత్ర నది.
ప్రతి ఒక్క మాతృదేవత యొక్క యోగ్యతను పొందిన వాళ్ళమే అవుతాము.
హ్మ్. హ్మ్. అవును.
అంత గొప్ప శ్లోకాన్ని గణపతుల వారు నిర్ణయించి రచయించి రాసినటువంటి శ్లోకం అది ఆ క్షణమున.
హ్మ్.
అలా ఎప్పుడైనా సరే నవరాత్రుల్లో తల్లి అనేటువంటిది పిల్లల్ని అలానే రక్షిస్తుంది. ఎందుకనంటే ఏదైనా మనసు శుద్ధితో చేయాలి. భగవంతుల వారు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే శరీర శుద్ధి అడుగుతాడా?
హ్మ్.
అడగడు. వస్త్రశుద్ధి అడుగుతాడా? అడగడు. కొంతమంది దేవాలయం దగ్గరకు వచ్చి నేను తాగి ఉన్నా, నేను గుళ్ళోకి రాను, నేను మాంసం తిన్నా గుళ్ళోకి రాను అని అంటారు.
హ్మ్.
కానీ భగవంతులు చెప్పింది ఏంటి? నీ మనసు నిష్కలమైన భక్తి ఉన్నప్పుడు నన్ను నువ్వు ఎలా కొలిచినా కూడా నేను అభ్యంతరం చెప్పను అని అన్నారు.
అవునా? అంటారా?
అవునమ్మా, తప్పెలా ఉన్నదమ్మా?
తప్పు లేదంటారా? హ్మ్.
భక్త కన్నప్ప భక్తితో మాంసాన్ని తీసుకుపోయి నైవేద్యం పెట్టాడు, మరి కోపగించుకున్నాడా?
హ్మ్.
దీనికి ఒక చిన్న అర్థం చెప్తాను. రాముల వారి కాలంలో జరిగినటువంటి చిన్న కథ ఇది, నిజంగా జరిగిన కథ రాముల వారి కాలంలో. అలాంటప్పుడు నేను అప్పుడు పుట్టిలేను, నేను కూడా విన్న కథనే. ఒకరోజు హనుమంతుల వారు భూమండలంలో తిరుగుతూ ఉన్నారు. తిరుగుతూ ఉంటే ఒక మనిషి ఈశాన్య భాగము అంటే మన వాష్రూమ్లో కూర్చున్నాడు. రామ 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 అనుకుంటా అలా ఉంటూ ఉన్నాడు. అది చూసి హనుమంతునికి విపరీత కోపం వచ్చేసింది. విపరీతంగా కోపం వచ్చేసరికి తన గద్దతో వెళ్ళేసేసి వాని పిచ్చ కొట్టుడు కొట్టేసి రాముల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం తెలవనట్టుగా నిల్చొని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
రాముల వారు అడుగుతారు, ఏం నాయనా వాడిని ఎందుకు కొట్టావు అని అడుగుతారు.
హ్మ్.
నేను వాడిని కొట్టడం ఏంది స్వామి, నేను ఎవరిని కొట్టలేదు అని అన్నాను. లేదు నువ్వు కొట్టావు, నిజమేంటో చెప్పండి. వాడు చేస్తున్నదే అశుద్ధమైన పని, అశుద్ధం చేసుకుంటూ వాడు నీ నామస్మరణ చేయడం ఎంతవరకు సమున్నత అని హనుమంతుల వారు అన్నారు.
అడుగుతారు.
అప్పుడు రాముల వారు ఏమన్నారంటే, నాన్న భక్తి అనేది మనసులో నుంచి రావాలి, శరీరం నుంచి వచ్చేది భక్తి కాదు.
హ్మ్.
కొంతమంది ఎలా ఉన్నారంటే ఇప్పటి కలియుగంలో తల్లి దేవుడి దగ్గరికి వెళ్ళి, దేవుడా నాకు ఈ కోరిక ఉన్నది, ఇది తీరుస్తే నీకు నేను లక్ష రూపాయలు ఇస్తా, లేకపోతే బంగారు కళ్ళు ఇస్తా, బంగారు కిరీటం ఇస్తా, బిజినెస్, దేవుడితో బిజినెస్.
బిజినెస్ చేస్తున్నారు.
అది ఎప్పుడూ భగవంతుడు స్వీకరించాడు.
హ్మ్.
నిష్కలమైన భక్తి ఉండాలి. ఎటువంటి ఆలోచన లేని, ఎటువంటి ఆశ లేని జీవితంతో ఆ భక్తి మనం ఎప్పుడైతే భగవంతులకు చూపిస్తామో అప్పుడు మనకంటూ ఒక విధితత్వాలు యోగ్యత మనం చెంది స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహాలను పొందుతాం.
హ్మ్. హ్మ్. ఓకే.
విన్నారా? కాకపోతే ఒకటమ్మా, నవరాత్రులు ఆచరించాలంటే ఈ నాలుగు నవరాత్రులు ఆచరించాల్సిందే, లేదా శరన్నవరాత్రులు ఒకటే ఆచరించండి, మిగిలినవి ఆపేసుకోండి.
ఒక్కటే. హ్మ్.
ఒకటి ఇంకో ఇందులో ఇంకో ఉదాహరణ చెప్పమంటారా?
ఆ!
అందరికీ తెలిసే ఉదాహరణ. అన్నం ఒకటి ముందు పెట్టుకుంటే కడుపు నిండుతట.
నిండదు గదా!
మరి దానికి ఏం చేసుకోవాలి?
కావాల్సినవన్నీ ఉండాల్సిందే. కూర, పప్పు, పెరుగు, చారు.
కూర ఉండాలి, పప్పు ఉండాలి, పెరుగు ఉండాలి, చారు ఉండాలి, అన్నీ ఉండాలి.
<chuckles> అవును.
అవన్నీ కలిస్తేనే కలిపి ఏకమవుతాది. ఏకమయ్యి శరీరంలోకి పోయి మనిషి యొక్క ఆకలి నిండుద్ది.
అవునండి.
అవునా? ఈ నాలుగు కూడా మనం ఆచరించినప్పుడే అప్పుడు దాని పూర్తి ఫలము, అంటే ఒక అమ్మవారి సంపూర్ణమైన శక్తి ఏదైతే ఉందో అది మనం అందుకోగలుగుతాము.
హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడ ఇంకొకటి చూడండి, ఇదే ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులతో పాటు గ్రామరక్షకి దేవతలకు కూడా బోనాలు అనేటువంటివి జరుగుతాయి.
హ్మ్. అవునండి.
మన దగ్గరనే కాదు, యావత్ ప్ర భారతదేశం మొత్తం జరుగుతాయి, అంతటా ఉంటాయి తల్లి బోనాలు అనేది.
అంతటా ఉందా బోనాలు? హ్మ్.
కాకపోతే బోనం అనేది ఎక్కువగా పెట్టేది రాగుల జావతో అంబలి తయారు చేస్తాం కదా, అంబలితో పెట్టాలి.
ఆ!
ఇప్పుడు ఏది పడితే అది పెడుతున్నారు అన్నారా? ఈ ఆషాఢ మాసంలో ఏంటంటే అటు గ్రామ దేవతలు, ఈమె కూడా ఎవరు గ్రామ దేవతనే, వారాహి గ్రామ రక్షకి. ఇందాక మనం కూడా కాశీ క్షేత్రంలో గ్రామ రక్షకి, మనకు మొత్తము గ్రామానికి ఎంతమంది రక్షకులు మీకు తెలిసినంత వరకు?
అవును. అవును. హ్మ్.
ఏ గ్రామానికైనా ఇద్దరు రక్షకులు ఉంటారు.
ఆహా!
ఒకరు రక్షకి అయితే ఒకడు రక్షకుడు.
ఆ!
మొదటిది కాలభైరవుడు తల్లి, రెండవది వారాహి. వీళ్లకు చేయాలి మొదలు, వీళ్లకు ఆచరింపజేసిన తర్వాతనే మనం మిగిలిన ఏ సత్స్వరూపాలకైనా చెయ్యవచ్చు.
హ్మ్. చేయొచ్చు.
ఇలా ఆచరిస్తే మనం నవరాత్రులు యథావిధిగా ఆచరింప చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరము లేదు.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఒకవేళ ఈ నాలుగు గూడా చేసుకోవచ్చు గాబట్టి, ఇప్పుడు ఇది గూడా చేసుకోవచ్చు. నాలుగిట్లో ఇదొకటి కాబట్టి. చెయ్యాలి అనుకున్న వాళ్ళు నియమాలేమైనా పాటించాలా? అంటే ఇప్పుడు వారాహి అనగానే సప్తమాతృకల్లో ఒకరు అనంటారు.
అవును.
అష్టమాతృకల్లో ఒకరు అంటారు.
అవును.
మళ్ళీ నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఆరాధించాలంటారు.
అవును.
మరి అష్టమాతృకలుగా తీసుకున్నా ఎనిమిదే, సప్తమాతృకలుగా తీసుకున్నా ఏడే. మరి తొమ్మిది రోజులు ఎవరిని ఆరాధించాలి? ఏంటి? నియమాలు ఏం పాటించాలి? దీక్ష అనుకుంటారు కొంతమంది. దీక్ష ఎలా?
దీక్ష తీసుకుంటేనే అన్నీ ఆచరించాలి తల్లి.
హ్మ్.
దీక్ష లేకుండా మామూలుగా ఆచరించేటి వాళ్ళు ఉపవాసం ఉండి ఎలా అయినా ఉన్నా సరిపోతుంది.
హ్మ్.
కాకపోతే ఏంటి అని అంటే బ్రహ్మచర్యము ముఖ్యం.
ఓకే.
బ్రహ్మచర్యం అనేది ముఖ్యమైంది. రెండవది ఏంటంటే మాంసాహారాలను దూరం పెట్టాలి.
హ్మ్.
మత్తు పదార్థాలు స్వీకరించే వాళ్ళు వాటిని కూడా దూరం పెట్టేసేయాలి.
హ్మ్.
మిగిలిన యథావిధిగా ఎలా ఆచరించినా కూడా తప్పు లేదు.
ఓకే.
విన్నారా? ముఖ్యమైనది ఇవే.
హ్మ్.
ఇలా ఇది ఆచరింప చేసుకుంటూ పోతుంటే సకల యోగ్యత అనేది వాళ్ళకు దక్కుద్ది.
హ్మ్.
తర్వాత మాల అంటారా, వారాహిమాలో కొంతమంది పసుపు రంగు వస్త్రాలు అంటున్నారు. పసుపు రంగు వస్త్రాలు కాదు.
హ్మ్. మరి?
ఎరుపు రంగు వస్త్రాలు అంటున్నారు ఇంకొంతమంది, ఎరుపు రంగు వస్త్రాలు కూడా కాదు.
హ్మ్.
రెండే రెండు వస్త్రాలు అమ్మవారికి వాడేది, శ్వేత నలుపు వర్ణాలు మాత్రమే.
అవునా?
శ్వేతవారాహి మీరు ఎప్పుడైనా చూసారా?
లేదు.
శ్వేతవారాహి దేవాలయం కూడా చూడలేదా?
ఆహా!
పోనీ మీకు తెలిసినంత వరకు మామూలుగా
హ్మ్. మామూలుగా అంటే వారాహి అంటే ఒక్కరే అని విన్నాం గానీ, ఇలా మళ్ళీ ఇందులో గూడా స్వరూపాలున్నాయి అని చెప్పి ఇదంతా తెలీదు.
తెలియదా? సరే, నేను మీకు అయిపోయిన తర్వాత ఒక పోస్ట్ చూపిస్తా. అంటే మా దేవాలయంలో వారాహి నవరాత్రులు చేస్తున్నాం కదా, దానికి సంబంధించిన ఒక పోస్ట్ చూపిస్తా.
హ్మ్.
మీరు వారాహి యొక్క అమ్మవారి రూపాలను అందులో చదువుకోండి.
ఓకే.
కొన్ని రూపాలు అందులో, అంటే తొమ్మిది రోజులు అందరికీ కావాల్సిన రూపాలు అందులో చేసి రాసి పెట్టేసా అన్నట్టు.
ఉంటుంది. హ్మ్. ఓకే.
సో ఆ విధమైనటువంటి నామాలతో అమ్మవారిని ఆచరించవచ్చు.
హ్మ్.
అది ఎక్కడ వామాచార పద్ధతిలో కాదు, దక్షిణాచార పద్ధతిలో సక్రమంగా ఉదయం కాలం.
ఓకే. దక్షిణాచ
కాకపోతే ఒకటి, ఉదయం పూట మీరు ఆచరించాలి అని అనుకుంటే వారాహిదేవికి తెల్లవారుజామున బ్రాహ్మీ కాలంలో దీపారాధన చేయండి. మధ్యాహ్నము పన్నెండు గంటలకు సరిగ్గా అమ్మవారికి భోజనం పెట్టండి. అంటే ఇంత ప్రసాదము అమ్మవారి కోసం కేవలం వండి అది నివేదన పెట్టాలి. ఇవి రెండు ఆచరిస్తే చాలమ్మా, మిగిలిన ఏం అవసరం లేదు.
రాత్రి సమయంలో కాదా అమ్మవారికి ఆరాధన? మామూలుగా అదే చెప్తూ ఉంటారు గదా!
దక్షిణాచార పద్ధతి నేను చెప్తున్నది,
దక్షిణాచారంలో అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా బ్రాహ్మీ ముహూర్తంలో మధ్యాహ్నం పన్నెండు.
నేను చెప్పినట్టు విన్నారా? రాత్రి కాలంలో చేయాలంటే దక్షిణాచారంలో చేయవచ్చు.
దక్షిణాచారం.
కాకపోతే దక్షిణాచారంలో హోమ విధులు ఉంటాయి. రాత్రిపూట హోమం ఆచరించాలి.
హోమం చేయాల్సి
అది హోమం ఆచరించాలంటే కొంతమంది చేసుకుంటారు, కొంతమంది చేసుకోలేరు.
అవ్వదు.
ఆ దబ్బని ముచ్చట.
హ్మ్.
అందుకోసం ఈ విధంగా చేస్తే సరిపోతుంది తల్లి.
ఓకే.
సాయంకాలం ఏంటంటే యథావిధిగా ఉదయము సాయంత్రం. ఎందుకనంటే మనం సూర్యుడు లేనిది ఉండలేము, సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత లైటు లేనిది ఉండలేము.
అవును.
కాకపోతే భగవంతుని దగ్గరైనా ఎక్కడైనా ఆ దీపారాధన అనేటువంటిది ముఖ్యం.
హ్మ్.
ఆ ఉదయము సాయంత్రము దీపారాధన చేస్తే ఇంకా అద్భుతం అది.
ఇప్పుడు వారాహి అమ్మవారు అనంటే ఆహ్, మహిషవారాహి అని చెప్పి గేదె మీద అమ్మవారు ఉంటారు అని చెప్పి.
ఎనిమిదో రోజు ఎనిమిది ఎనిమిదో రోజు వస్తుంది తల్లి. అదే రోజు మహిషాసురమర్దిని జయంతి కూడా.
హ్మ్. ఆహా!
ఈ నవరాత్రుల్లో మహిషాసురమర్దిని దేవి జయంతి కూడా వచ్చేదే అదే రోజు వస్తుంది.
హ్మ్.
మనకు మూడో తారీఖు వస్తుంది తల్లి. అది మూడో తారీఖు అంతే.
హుహు.
మూడో తారీఖు రోజున మహిషాసురమర్దిని జయంతి, మహిషాసుర రూపంలో కూడా అమ్మవారు కొలువై ఉంటుంది.
హ్మ్.
అది కూడా మేక మీదనే. మీరు మీకు ఇందులో ఇంకో విషయం చెప్తా. కొన్ని గ్రామాలలో ముసలమ్మ అనే ఆలయం ఉంటుంది.
హ్మ్.
విన్నారా పేరు ఎప్పుడైనా?
వినలేదండి.
వినలేదా?
ముసలమ్మ దేవత?
దేవత, అమ్మవారి రూపం మేక తల.
ఆహా! ఓహ్! ఎక్కడుంది ప్రత్యేకించి ఈ ఆలయం?
అమ్మవారి రూపం. ఈ ఆలయం నాకు తెలిసి రెండే చోట్లలో నేను చూసా.
హ్మ్.
ఇంకొన్ని చోట్లలో కూడా ఉంది.
హ్మ్.
కాకపోతే ఆ ఊర్లో ఉన్నాయని తెలుసు కానీ నేను వెళ్ళి చూడలేదు.
హ్మ్.
ఒకటేమో వరంగల్లో డీజిల్ కాలనీలో ఉంది.
ఆహా!
ఇంకొకటి వరంగల్ నుంచి అంటే మన నర్సంపేట నుంచి ఇల్లందు వెళ్ళే అడవి అడవి ప్రాంతం ఉంది. అక్కడ అమ్మవారి ముసలమ్మ అమ్మవారు అంటే ఎవరైనా చెప్తారు. ప్రతి ఆదివారం అక్కడ అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి ఆదివారం ఆ చుట్టుపక్కల ఉండే జనాలు కూడా వచ్చి అక్కడ అమ్మవారికి వాళ్ళ మొక్కులు అవన్నీ తీర్చుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఇవి ముసలమ్మ ఆలయాలు అంటారు.
ఓకే.
అక్కడ అమ్మవారు పూర్వం మేక రూపంలోనే వెలిసింది అక్కడ.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు విగ్రహాన్ని పెట్టి అమ్మవారి ఆలయం చాలా పెద్ద ఎత్తున మంచిగా కట్టారు అక్కడ.
ఓకే. ఓకే.
విన్నారా తల్లి? ఈ ముసలమ్మ అమ్మవారిని కూడా ఈ వారాహి దేవతతో కొలవవచ్చు.
వారాహి. ఇప్పుడు అమ్మవారికి వాహనం ఏంటండి వారాహి అమ్మవారికి?
వారాహి దేవికి వాహనం అనేటువంటిది లేదు తల్లి, అసలు లేదు, ధర్మంగానే లేదు.
లేదా? హ్మ్.
ఎందుకు అని అంటారా? ఆమెనే అసలు వారాహి అధిదేవత ప్రత్యధి దేవత కింద ఉన్న వ్యక్తులు ఎవరికి?
అవును.
శ్యామలాదేవికి.
శ్యామలాదేవికి.
శ్యామలాదేవికి ఎవరు? అటు ప్రత్యంగిర, ఇటు వారాహి, వీళ్ళిద్దరూ అధిదేవత ప్రత్యధి దేవతలు శ్యామలాదేవికి.
హ్మ్. అవును.
అందుకోసం ఏంటి అని అంటే ఆ అమ్మ వాహనం వాడదు.
ఓకే.
అన్నారా తల్లి? ఇది అమ్మవారికి మనం యథావిధిగా ఆచరిస్తే మనలో ఉండేటువంటి సంపూర్ణ శరీరత్వ దోషాలే కావచ్చు, క్షుద్ర ప్రయోగాలు కావచ్చు. ఇప్పుడు కలియుగంలో చాలామందికి నరఘోషతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
హ్మ్. అవును.
అవి కూడా నివారణ అయ్యే అవకాశాలు చాలా మటుకు ఉన్నాయి తల్లి.
సంతోషమండి. చాలా మంచి విషయాలు, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.